హాయ్ అమ్మ నాన్నలు, పిల్లలు, ఇంటి పనులు ఈ టాపిక్ మీద హార్వర్డ్ యూనివర్శిటీ వాళ్ళు eighty five years long research ఒకటి చేశారు. ఆ రీసెర్చ్లో భాగంగా సెవెన్ హండ్రెడ్ కంటే ఎక్కువ మంది హై అచీవర్స్ అక్రాస్ వేరియస్ ఫీల్డ్స్ని ఇవాల్యుయేట్ చేశారు. వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, హాబీస్ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ బాల్యం ఎలా గడిచింది, ఎలాంటి ఆటలు ఆడారు, స్కూల్లో ఎలా చదివేవారు, వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ చదువులు ఏంటి, వాళ్ళేం పనులు చేసేవారు, ఇలా అనేక కోణాల నుండి స్టడీ చేశారు. అయితే అందరి గురించి స్టడీ చేశాక ఒక విషయం తెలిసింది. దాదాపుగా అందరిలో కామన్గా ఒక విషయం ఉంది. అదే వీళ్ళందరూ కూడా చిన్నప్పుడు ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి రకరకాల పనులు చేసేవారట. అయితే ఏంటి ఇందులో గొప్ప? చిన్నప్పుడు పనులు చేయడానికి పెద్దయ్యాక హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉండడానికి ఏంటి సంబంధం అన్న సందేహం రావచ్చు. అది కూడా వాళ్లే చెప్పారు. అడపాదడపా మనం కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు చేసే పనులు పిల్లల ఆలోచన విధానాన్ని ఫర్ ఎవర్ మార్చేస్తాయి. అందులో ఒక పాయింట్ పర్సివరెన్స్. ఇంటి పనులు చేసేటప్పుడు అది ఏ పనైనా కానీ చాలా సమయం పడుతుంది, చాలా ఓపిక కావాలి. మరి ఒక పని పూర్తి చేసినప్పుడు, అంటే ఒక వంట చేసినప్పుడు, గిన్నెలు కడిగినప్పుడు, పక్క దుప్పట్లు మడత పెట్టినప్పుడు, ఎస్ నేను చేశాను అన్న సంతోషం పిల్లల్లో కలుగుతుంది. తర్వాత నేను చెయ్యగలను అన్న నమ్మకం కలుగుతుంది. ఈ పర్సివరెన్స్ అన్నది తెలియకుండానే పిల్లల క్యారెక్టర్లో ఒక భాగం అయిపోతుంది. అలానే ఇంట్లో తలా ఒక పని షేర్ చేసుకున్నప్పుడు family values, team work, planning, కష్టం విలువ ఇలాంటివన్నీ తెలుస్తాయి. సో అమ్మా నాన్నలు పిల్లలు పెద్దయ్యాక సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో తెలిసింది కదా.